నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రుల కలల రాజధాని అమరావతికి మంచి రోజులు వచ్చాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అమరావతిలో పనులు ఊపందుకున్నాయి. జగన్ పాలనలో ఐదేళ్లు అమరావతి గురించి ఆలోచించింది లేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా పరిస్థితి మారింది. అయితే ప్రజా రాజధానిగా అమరావతి వెలగాలని కలలగన్న అన్నదాతల ఆశలకు చంద్రబాబు సర్కార్ మరింత బూస్ట్నిస్తుంది. జగన్ అరాచక పాలనకు చరమగీతం పాడిన ప్రజల ఆశలకు అనుగుణంగా అమరావతి ప్రగతికి అడుగులు పడుతున్నాయి. గత ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన విధ్వంసం, దారుణంగా దెబ్బతిన్న అమరావతి రాజధానికి ప్రపంచ బ్యాంక్ జవసత్వాలు అందించేందుకు ముందుకొచ్చింది. రాజధానిగా అమరావతి అభివృద్ధి ఓ అద్భుత అవకాశమని ప్రపంచ బ్యాంక్ అధికారుల టీం ప్రశంసలు కురిపించింది. కేవలం రాజధాని నిర్మాణానికి ఆర్థిక సాయం మాత్రమే కాదు, సాంకేతిక మద్దతు కూడా అందిస్తామని గుడ్ న్యూస్ చెప్పారు. కేవలం అమరావతి అంటే గ్రాఫిక్స్ మాత్రమేనని, అది కొందరి రాజధాని మాత్రమేనని గత ప్రభుత్వంలో మంత్రులు అవాక్కులు చవాకులు పేలారు. కానీ చంద్రబాబు సీఎం అయ్యాక అంతర్జాతీయ సంస్థలు అమరావతికి వచ్చి వాస్తవ పరిస్థితుల్ని పరిశీలిస్తున్నాయి. అమరావతి మా రాజధాని అని ప్రతి ఆంధ్రుడు గర్వంగా చెప్పుకునే విధంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వంతో పాటు అంతర్జాతీయ సంస్థలు, కేంద్ర ప్రభుత్వం, ఇతర స్వచ్ఛంద సంస్థలు మా వంతు తోడ్పాటు అందించేందుకు ముందుకు వస్తుండటంతో అమరావతి, విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో ప్రగతి పనులు ఊపందుకున్నాయి. అందరి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఎలాంటి వాతావరణానికైనా తట్టుకుని ఆర్థికంగా సుస్థిరం కలిగిన ఒక గ్రీన్ ఫీల్డ్ నగరాన్ని అభివృద్ధి చేయటం అవసరమని ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు చెప్తున్నారు. భారత ప్రభుత్వం అభ్యర్థన మేరకు ప్రపంచ బ్యాంకు, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకు బృందం అమరావతిని సందర్శించి కొత్త రాజధాని నగరానికి అభివృద్ధి చేసేందుకు సాంకేతిక, ఆర్థిక మద్దతు అందించే అవకాశాలు అధ్యయనం చేస్తున్నారు ప్రపంచ బ్యాంకు అధికారులు. ప్రపంచ బ్యాంకు, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకు సహకారంతో ప్రపంచంలోని ఇతర నగరాల ప్రాజెక్టుల అనుభవాన్ని, నైపుణ్యాన్ని అమరావతి నిర్మాణంలో వినియోగించుకోవాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. అద్భుత రాజధానిని నిర్మించాలన్న చంద్రబాబు విజన్కి అనుగుణంగా రాబోయే రోజుల్లో అమరావతిలో పనులు వేగవంతం కానున్నాయి. అమరావతిలో ప్రపంచ బ్యాంక్ టీం జరిపిన పర్యటన ప్రాథమిక అంచనా కోసమే అంటున్నారు. ఇక్కడ మరిన్నిసార్లు పర్యటించి ఏపీ ప్రభుత్వంతో చర్చలు పూర్తి చేసిన అనంతరం తమ మద్దతుకు సంబంధించిన అంశాలను ఖరారు చేస్తామని ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు చెప్పారు. అమరావతిలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు పాలనలో జరిగిన ప్రగతి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ హయాంలో జరిగిన విధ్వంసం గురించి కూడా అమరావతి రైతులు ప్రపంచ బ్యాంక్ అధికారులకు వివరించారు. రాష్ట్రంలో అమరావతితో పాటు అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమంటున్నారు మంత్రి నారాయణ. అమరావతి రాజధాని నిర్మాణానికి అరవై వేల కోట్లు ఖర్చవుతుందని, నాలుగేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. ప్రపంచంలోనే ఉత్తమ నగరంగా అమరావతిని నిర్మిస్తామన్నారు. డిసెంబర్ ఒకటి నుంచి అమరావతి నిర్మాణం పనులు ప్రారంభమవుతాయని, అమరావతితో పాటు ఇరవై ఆరు జిల్లాల అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి నారాయణ. కృష్ణా జిల్లా కంకిపాడులో క్రెడాయ్ సౌత్ కాన్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. అమరావతిలో ప్రస్తుతం జంగిల్ క్లియరెన్స్ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. కంప చెట్లు, ముళ్ల పొదలు తొలగిస్తుండటంతో అమరావతి రూపురేఖలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. మొత్తం మీద అమరావతిలో జరుగుతున్న పనులు ఆ ప్రాంత ప్రజలనే కాదు, యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల్లో చంద్రబాబు పాలన పైన విశ్వాసాన్ని పెంచుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.